మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనము, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ ఓదార్చబడ్డం అనే దాని గురించి చెప్పుకుంటున్నాము. ఈ మన పాపముల నిమిత్తము మనం దుఃఖపడేటప్పుడు ఆయన తప్పక మనల్ని ఓదార్చుతారు. అదే విషయం కీర్తన 34వ కీర్తన 18లో చూసుకుంటే దావీదు గారు అంటున్నారు, విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. యోహాను రాసిన మొదటి పత్రిక 1:9లో మన పాపములను మనము ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక మన పాపములను క్షమిస్తారు. మన పాపాల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసుకుని పశ్చాత్తాపంతో విరిగిన హృదయంతో మనము దుఃఖిస్తున్నప్పుడు మన భవిష్యత్తు గురించి ఆయన ఇచ్చిన వాగ్దానము ప్రకటన గ్రంథము 21:4లో ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. ఇది ఆయన మనల్ని ఓదార్చుతూ మనకిచ్చిన ఒక అభయము. కనుక దుఃఖంలో ఉన్న మనల్ని ఓదార్చి భవిష్యత్తులో ఆయన రాజ్యంలో సంతోషంతో ఆనందంతో ఉండే కృప మనకి ఉంది. అయితే ఏంటి అస్తమానం దుఃఖించడము అని మనం అనుకున్నప్పుడు, పాపం అంటే భయం లేని వారి కోసము లూకా సువార్త 6వ అధ్యాయం 25లో, అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వార్లారా మీరు ఆకలిగొందురు, అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వార్లారా మీరు దుఃఖించి ఏడ్తురు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఈ దుఃఖం అంతా మనలో మార్పు తీసుకురావాలి, హృదయ పరివర్తన కలగాలి. మనం ఏ స్థితిలో ఉన్నాము అన్నది మనం తెలుసుకోవాలి. శారీరక క్రియలు నా మీద ఏలుబడి చేస్తున్నాయా, వాటికి నేను దాసులుగా ఉంటున్నానా అని మనల్ని మనము ఒకసారి పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఏ ఏ పాపాల కోసం ఆయన వ్యసనాక్రాంతుడిగా మారారో, ముఖం మీద ఉమ్ము వేయించుకున్నారో, కొరడాలతో కొట్టించుకున్నారో, ప్రజలందరి చేత విసర్జింపబడినవాడుగా మారారో, మనుష్యులు చూడనొల్లని వారుగా అయ్యారో, అవన్నీ మనం ఒక్కసారి మనఃపూర్వకంగా ఆలోచన చేసుకున్నామనుకోండి, తప్పక మన పాపాల కొరకు మనం పశ్చాత్తాప పడతాము. అప్పుడు మన హృదయంలో నుండి దుఃఖం వెల్లువల పైకి ఉబికి వస్తుంది. అప్పుడు ఆయన ఓదార్పు మనకి దొరుకుతుంది. ఆయన ముందు ప్రణమిల్లి లూకా సువార్త 7వ అధ్యాయము మనం అక్కడ ఒక సంఘటన చూస్తాము. ఆయన పరిసయ్యుని ఇంటికెళ్ళి భోజన పంక్తిని కూర్చున్నప్పుడు ఆ ఊర్లో పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు దగ్గరికి వచ్చి, తన బుడ్డిలో ఉన్న అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను అని మనం ఇక్కడ చదువుతాము. ఆ పరిసయ్యుడు ఈమె ఎంతో పాపాత్మురాలు అని ప్రభువుకు తెలియదా అని కూడా అనుకుంటాడు. అయితే ప్రభు అంటారు సీమోన్తో, అప్పిచ్చిన ఇద్దరు మనుషుల గురించి చెప్తూ 500 దేనారములు అలాగే 50 దేనారములు వచ్చి ఉన్నారు. అప్పుడు వాళ్ళు అప్పు తీర్చడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేదు, కానీ యజమానుడు వాళ్ళని క్షమించాడు. కాబట్టి వీరిలో ఎవరు అతను ఎక్కువగా ప్రేమిస్తారు అని అడిగినప్పుడు అందుకు సీమోను అతడు ఎవనికి ఎక్కువ క్షమించినా వాడే అని అతను చెప్తాడు. నువ్వు ఈ స్త్రీని చూస్తున్నావే, నేను నీ ఇంట్లోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు వేయలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది. నీవు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుంచి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసింది. ఆమె విస్తారంగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయి అని నేను నీతో చెప్తున్నాను అని అంటారు. అలాగే ఆమె వైపు చూచి నీ విశ్వాసము నిన్ను రక్షించింది, సమాధానం గల దానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్తారు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? తన పాపాల కోసము ఆమె ఎంతగా పశ్చాత్తాపడి ఆయన పాదాల మీద వాలి తన కన్నీటితో ఆయన పాదాభిషేకము చేసింది. అంతగా నలిగిపోయింది తన పాపాల కోసము. ఆమె తన పాపాలేంటో గ్రహించడమే కాదు, వాటి కోసం తను పడిన పశ్చాత్తాపం కూడా యేసుక్రీస్తు వారు చూశారు. కాబట్టే ఆమెను ఓదార్చుతూ సమాధానం కలదానవై వెళ్ళు అని అంటారు. మనం కూడా మన పాపాల నిమిత్తము మన ఆత్మలో మనం ఎంతగా దుఃఖపడుతున్నామో ఆయన గ్రహిస్తారు. ఆ గ్రహించి మనల్ని ఓదార్చి ఆయన మనకి సమాధానాన్ని కూడా ఇస్తారు. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.